హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. అందరూ బాగుండాలని శ్రీమన్నారాయణని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అండి బిర్యానీ అనమాట. మన నా స్టైల్లో చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. అన్ని పోషకాలు ఒకే ఏ కూర కూడా లేకున్నా బిర్యానీలోనే అన్ని పోషకాలు వస్తాయండి. పిల్లలకి ఆకుకూరలు తినని పిల్లలు చాలామంది ఉంటారు కదండి. మా పెద్ద పాప తింటుందండి, మా చిన్న పాప ఆకుకూరలు అనేవి తినదు. దానికోసమని ఆకుకూరలు కూరగాయలు ఇవాళ బజారు తెచ్చారండి మా వారు. అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి. దానికోసమని ఆకుకూరలన్నీ తోటకూర, కొంచెం పాలకూర, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు అండి. నా చేతితో గుప్పుడు కరివేపాకు తీసుకున్నాను. బియ్యాన్ని నీట్గా కడిగేసుకొని కొంచెం నానిచ్చానండి. ఇవన్నీ నీట్గా కడిగేసుకున్నాను అనమాట. తర్వాత ఆకుకూరని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకోవాలన్నమాట. ముద్దలా చేసుకోవాలి ఫ్రై చేసుకొని. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. మీరైతే కారం ఉన్నవైతే కొంచెం తగ్గించి తీసుకోవచ్చు. నేనైతే ఎనిమిది పచ్చిమిరపకాయలు తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లోని మజ్జిగి కట్ చేసాను. అదే అండి, మజ్జిగ ఇరిచాను అనమాట, కట్ చేయలేదు. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నా చేతితో గుప్పుడు కరివేపాకు అండి, ఫ్రెష్గా ఉందండి కరివేపాకు, అందుకోసమని కొంచెం తీసుకొని గుప్పుడు కరివేపాకు కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత పాలకూర అండి. నేను నాలుగు కట్టలండి, చిన్న చిన్న కట్టలు, నాలుగు కట్టల పాలకూర అనమాట. పాలకూర కూడా కొంచెం బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత తోటకూర అండి. తోటకూర అయితే మూడు కట్టలు తీసుకున్నానండి నేనైతేను. మూడు కట్టలు తోటకూర కొంచెం బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర అయితే అండి, కొత్తిమీర కాడలు ఉంటాయి కదా అండి, ఆకులు ఉంచుకొని కాడల్ని ఏమొచ్చి కట్ చేసి నీట్గా కడుక్కున్న తర్వాత శుభ్రం చేసుకొని వేసుకున్నానండి. అగునండి కాడలు వేసుకున్నాను అనమాట. ఆ కాడలు కూడా కొంచెం బాగా మొత్తం ఆకుకూరలన్నీ బాగా ఫ్రై అవనివ్వాలండి. ఫ్రై అయిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకున్నానండి పేస్ట్ లాగాను. తర్వాత ఇది చల్లారిలోపు కాయగూరలు కొంచెం తీసుకున్నానండి. కాయగూరలు అంటే ఇప్పుడు బంగాళదుంప ఒకటి తీసుకున్నానండి. ఒక బంగాళదుంప, ఒక క్యారెట్, క్యాప్సికమ్, కొంచెం బీన్స్ అండి. బీన్స్ కూడా తీసుకొని ఇవన్నీ మొత్తం అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. కాలీఫ్లవర్ కూడా కొంచెం తీసుకున్నాను అనమాట. అవన్నీ నీట్గా కట్ చేసుకొని వాటర్లో వేసుకున్నానండి. తర్వాత మళ్ళీ ప్యాన్ పెట్టుకొని కొంచెము నెయ్యి వేసుకున్నానండి. కొంచెం నెయ్యి, కొంచెము ఆయిల్ వేసుకున్నానండి. గరం మసాలా అనేది అస్సలు నేను వాడలేదండి. ఎందుకంటే ఇది సమ్మర్ కదా అండి, ఎండాకాలం కదా, పిల్లలు హాఫ్ డేస్ కూడా ఇచ్చేసారు కదా అండి, వేడిగా ఉంటుందని నేను మధ్యాహ్నమే వండానండి. అది ఇప్పుడు సమ్మర్ టైంలో ఎక్కువ శాతం మసాలా అసలు మేము మసాలా అన్నది కొంచెమేనండి, ఎక్కువైతే ప్రిపేర్ చేయము. మసాలా అసలు ఎక్కువ వేసేకోము మేము, అసలు వాడమన్నమాట. తర్వాత ముందుగా ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ తీసుకొని కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని ఉల్లిపాయలు కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకున్నాను ఒక రెమ్మ. ఆ కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి కొంచెం మగ్గనిచ్చానండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి కొంచెం మగ్గిన తర్వాత క్యారెట్, క్యాప్సికమ్, బీన్సు, కాలీఫ్లవరు, బంగాళదుంప అండి. నేనైతే ఐదు కాయగూరలు వేసాను, అన్నీ ఒక్కొక్కటేనండి. కాలీఫ్లవర్ అయితే రెండు వేసాను అనమాట. అదండి రెండు పువ్వులు ఉంటాయి కదా అండి, పువ్వుల్లో రెండు రెండు కొమ్మలు తీసేసాను అనమాట. అంతేనండి, పువ్వులో సగం కూడా వేయలేదండి. అవి వేసి చిన్నగా కట్ చేసుకున్నానండి ముక్కలు. అవి ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అంతా శుభ్రంగా మగ్గిన తర్వాత అగనుని ఇవన్నీ కట్ చేసుకొని నీటిలో వేసుకున్నాను. తీసుకొని అప్పుడు ఆయిల్లో బాగా కొంచెం బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. కాయగూరలన్నిటిలోనూ ఫ్రై అయితే కొంచెం టేస్ట్ బాగా ఉంది, కానీ చాలా బాగుందండి టేస్టు. ఇవి కొంచెం బాగా మగ్గిన మగ్గేలోపు కొంచెం నేను నాలుగు టమాటాలు తీసుకున్నానండి. గోంగూర వేస్తే పులుపు ఉందన్నమాట, గోంగూర వేయలేదండి. అందుకోసమని ఈ అన్నిటికి సంబంధించి టమాటా వేస్తే దాని టేస్టే వేరండి. అందుకోసం నేను నాలుగు టమాటాలు తీసుకొని చిన్న మిక్సీ గిన్నెలో ప్యూరీలా చేసుకున్నానండి. ఇవి కూరగాయలన్నీ బాగా మగ్గిన తర్వాత మాత్రమే నేను ఆ ప్యూరీని వేసుకున్నానండి. అది కూడా వేసుకొని కొంచెం బాగా మగ్గిన తర్వాత కాయగూరలన్నీ మగ్గిన తర్వాత టమాటా జ్యూస్ వేసుకొని కొంచెం మగ్గిన తర్వాత టమాటా జ్యూస్ కూడా నేను ముందుగా కడిగి నానబెట్టుకున్నాను కదా అండి రైసు. నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఆ రైస్ని కొంచెం వాటర్ లేకుండా తీసుకున్నానండి. అవి వేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా ఇప్పుడు నానబెడితే బాస్మతి రైస్ కొంచెం విరిగిపోతాయి కదా అండి గరిటతో కదిపేటప్పుడు. ఒక నేనైతే ఒక పావు గంట ముందే నానబెట్టానండి. అవి నానబెట్టిన తర్వాత కొంచెం నీళ్ళన్నీ తీసేసిన తర్వాత కొంచెం బియ్యం అనేది ఇరిగిపోకుండా కొంచెం ఫ్రై అవనివ్వాలండి. ఇప్పుడు ఈ కూరగాయ ముక్కలు, టమాటా జ్యూసు ఇవన్నిటితో పాటునే అవి కూడా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత నేనైతే అండి ఇప్పుడు వేసానండి మసాలా. మసాలా అంటే ఏం కాదండి, దాల్చిన చెక్క ఇవన్నీ ఉంటాయి కదండి ఆకులు ఇవన్నీ, అవి మేము పొడి చేసి పెట్టుకుంటానండి. అది ఒక్క స్పూన్ అండి, ఎక్కువేమి కాదు, ఒకే ఒక్క స్పూన్ వేసాను అంతే. ఆ స్పూను కొంచెం ఇంకా రైస్కి కూరగాయలకి అన్నిటికీ సరిపడా. ఇప్పుడు మనం ఆకుకూరలు ముద్ద తీసుకున్నాం కదండి, ముద్దలోని కూడా నేను అసలు సాల్ట్ అనేది ఇప్పుడు వరకు కూడా వెయ్యలేదు. ఇప్పుడు మొత్తము రైస్కి కాయగూరలు కాయగూరల ముక్కలకి పేస్ట్కి మొత్తానికి కలిపి ఇప్పుడు నేను రైస్కి సరిపడా ఇంకా మొత్తం వేసుకున్నానండి సాల్ట్. సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఇప్పుడు నేనైతే రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాను కదా అండి. నేను రెండు గ్లాసులర వాటర్ పోసుకున్నాను. ఎందుకంటే కాయగూరలు అటు ఉన్నాయి కదా అండి, ఆకుకూరలు వేస్తున్నాం కదా, ఆకుకూరల పేస్ట్కి కొంచెం థిక్గా అయిపోతుంది అనమాట. దానికోసమని నేను ఒక అర గ్లాసు వాటరు ఎక్కువే పోసుకున్నానండి. ఎందుకంటే బాస్మతి రైసు కొత్త రైస్ అండి ఇవి, దానివల్ల కొంచెం ముద్ద అవుతుందేమో అనేసి అన్నం కొంచెం బియ్యం తగ్గించి ఆల్రెడీ వండానండి. ఇవి ఒక గ్లాసుకి గ్లాసున్నర కదా అండి, గ్లాసున్నరకి నేను రెండు గ్లాసులన్నర మాత్రమే పోసాను. అదే పాత బియ్యం మాట అనుకోండి బాస్మతి రైసు, అవి మూడు గ్లాసులు కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే తోటకూర ఇవి కాయగూరలు కదా అండి, కొంచెం ముందే మనం వాటర్ వేసేసరికి ముద్దలా అయిపోతుంది. దానికోసం అనేసి అండి, ఇంకేం కాదు. చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. లాస్ట్ చేసి కొంచెం నెయ్యి కానీ నిమ్మకాయ కానీ పిండుకుంటే బాగుంటుందండి. నేనైతే ఫస్ట్లో నెయ్యి వేసానని మరీ మధ్యలో ఇంక వేయలేదండి నెయ్యి. నిమ్మకాయ రసం అయితే నేను వేయలేదు, వేసుకుంటే చాలా బాగుంటుందండి. రైతాతో అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇవి కాయగూరలు కదండి, కాయగూరలు ఆకుకూరలు ఇందులో బజార్ తెచ్చారండి, కానీ చాలా చాలా ఫ్రెష్గా ఉన్నాయని ఒక్కసారి ఇలాగ ట్రై చేశానండి. ఇలాగ ఎవరైనా ట్రై చేసి ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను ఒక్కసారి చేశానండి గోంగూర రైస్ అనేసి. అది ఒకసారి చేసినప్పుడు గోంగూర పులుపు అవడం వల్ల పులుపుదనం అనేది రైస్కి పట్టిందనమాట. ఇప్పుడు ఇందులో అన్నీ చప్పగానే ఉంటాయి. నేను నిమ్మకాయ వాడలేదు కాబట్టి నేను టమాటాలు నాలుగు తీసుకొని ప్యూరీ చేసి వేసుకున్నానండి. అవి అందుకోసమని టమాటా వాడాను. గోంగూర ఉన్నట్టయితే టమాటా ఏమి వాడనవసరం లేదండి. ఈ ఆకుకూరల పేస్ట్లో గోంగూర ఉంటే కానీ చాలా చాలా బాగుందండి. పిల్లలకి అప్పుడప్పుడైనా వారానికి ఒక్కసారైనా ఇలా చేసి పెడితే అన్ని పోషకాలు ఒకే ఐటెంలో వస్తాయండి. ఇప్పుడు బిర్యానీ అంటే నార్మల్గా ఎప్పుడు బిర్యానీ చేస్తూనే ఉంటాము, చికెన్ బిర్యానీ, నార్మల్ బిర్యానీ అంటే ఇలా ఒకసారి కాయగూరలు ఆకుకూరలు కలిసిన బిర్యానీ అంటే పిల్లలు కూడా తినలేని పిల్లలైనా సరే అండి చాలా ఇష్టంగా తింటారనమాట. మాలో మా పిల్లలు అయితే తోటకూర ఒక్కటేనండి తినరు, ఉన్న ఆకుకూరలు తింటారు. నేను అలా ఆలోచించి కాయగూరలు కూడా ఫ్రెష్గా ఉన్నాయి, ఆకుకూరలు కూడా ఫ్రెష్గా ఉన్నాయని నేను ఇలాగ ప్రిపేర్ చేసి పెట్టానండి. పిల్లలకైతే చాలా చాలా ఇష్టంగా తిన్నారండి. వాటర్ అయితే నేను అది గ్రీన్ కలర్గా ఉంటుందని ఏమనుకోవద్దండి, మిక్సీ గిన్నె క్లీన్ చేసేటప్పుడు ఆ వాటర్ని కూడా ఉంచానండి. ఉంచి ఆ వాటర్ని పోసాను అనమాట. చూడండి రెండు గ్లాసులు నేను మినిమం అయితే మూడు గ్లాసులే పోసానండి, కొంచెం తక్కువగానే. ఇక చూడండి థిక్గా అనమాట. ఆకుకూరలు కదా అండి, ఆకుకూరలకి మొత్తము రైస్కి పట్టేసుకుంటుంది అనమాట. దానికోసమని మనం తీసుకునే బాస్మతి రైసు పాతవైతే కొంచెం ఎక్కువ వాటర్ పోసుకోవాలి, బాస్మతి రైసు కొత్తవైతే కొంచెం వాటర్ తగ్గించుకోవాలండి. అదొక్కటే దాని దగ్గర కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, లేదంటే కొంచెం ముద్ద అవుతుంది అంతేనండి. కానీ ఒక్కసారైనా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చుతుందనేసి అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో ఏమైనా తప్పులు ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు తయారు చేసుకుని మీరు తిన్న తర్వాత ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే, ఎవరైనా ముందు ట్రై చేసి ఉన్న వాళ్ళు ఎవరైనా చూసుంటే ఈ వీడియో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా చాలా బాగుంటుందండి. పిల్లలకి మధ్యాహ్నం లంచ్లోకైనా, పిల్లలకి క్యారేజ్ బాక్స్లోకైనా, దేనికైనా సింపుల్ అండి. కాయగూరలు ఆకుకూరలు కట్ చేసుకోవడమే కొంచెం ఇబ్బంది తప్పితే తప్ప చాలా చాలా బాగుంటుందండి. ఇది మాకైతే చాలా నచ్చింది, ఒకసారి ట్రై చేయండి. ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Nanna harivillu. జై శ్రీమన్నారాయణ.